Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా డిసెంబర్ 22వ తారీఖు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి భారత వైద్య సమాజానికి ఇందిరాగాంధీ శాంతి బహుమతి 2022 ఏడాదికి ప్రకటించిన కమిటీ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి వార్తల్లో రావడం జరిగిందండి. సో మనం ఇది ఇంపార్టెంట్ అవార్డ్స్ ఇన్ ఇండియా అనే టాపిక్స్లో మనం చదువుకోవాల్సిన అంశం అనమాట. ఇది మనం చూసుకున్నట్లయితే ఇందిరాగాంధీ పీస్ అవార్డు అనేవి 2022 సంవత్సరానికి సంబంధించి ఒక ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఒక ఆర్గనైజేషన్కి కానివ్వండి, ట్రైన్డ్ నర్సెస్ ఆర్గనైజేషన్లకు ఈ పురస్కారాన్ని బహుకరించింది అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి ఒక కరెంట్ ఈవెంట్ రావడం జరిగిందండి. సో అదేంటో చూద్దాము. సో కరోనా వైరస్ సోకి కోట్ల మంది ప్రజలకు తమ ప్రాణాలను సైతం పణంగా పెట్టి వీళ్ళు విశేష సేవ చేసినందుకు గాను భారత వైద్య సమాజానికి సో ఇందిరాగాంధీ శాంతి నిరాయుధీకరణ అభివృద్ధి 2022 అవార్డు దక్కింది అని చెప్పి చెప్తున్నారండి. సో ఈ యొక్క ఇందిరాగాంధీ పీస్ బహుమతి అనేది ఏవైనా సమాజానికి విశేష సేవ చేసినందుకు గాను పీస్ అనే కేటగిరీలో ఇవ్వడం జరుగుతుంది, అంటే శాంతి కింద ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. సో అదేవిధంగా ఈ సంవత్సరం 2022కు సంబంధించి ఏవైతే మనకి కోవిడ్ టైంలో నర్సులు ఈ యొక్క ఫ్రంట్ రన్నర్స్గా ఉండి పనిచేయటం వల్ల వీళ్ళకి అవార్డు అంకితం చేస్తున్నాము అని చెప్పి చెప్తున్నారండి. సో దాంట్లో భాగంగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్కి కానివ్వండి, ట్రైన్డ్ నర్సెస్ ఆర్గనైజేషన్లకు గాను సో ఈ పురస్కారాన్ని బహుకరిస్తున్నాము అని చెప్పేసి ఇందిరాగాంధీ మెమోరియల్ ట్రస్ట్ అనేది బుధవారం తెలిపిందనమాట. సో దాంట్లో భాగంగా 2020-21లో వైద్యులు, నర్సులు వీళ్ళ సేవలను కొనియాడుతూ వీళ్ళ యొక్క ఆర్టికల్ రాయడం జరిగిందండి. సో దాంట్లో భాగంగా చూసినట్లయితే మనము అసలు ఈ అవార్డుని బహుకరించడంతో పాటుగా 1 కోటి రూపాయలండి. సో 1 crore, so మనకి 1 crore అనేది క్యాష్ ప్రైజ్గా ఉంటుంది అని చెప్పి చెప్తున్నారండి. సో ఈ సంవత్సరానికి సంబంధించి వీటికి వచ్చిందండి. సో మనకు కొంచెం బ్యాక్గ్రౌండ్ చూసినట్లయితే మనకి ఈ అవార్డు 1986లో ఫస్ట్ టైం అండి. సో మనకి 1986లో ఫస్ట్ టైం ఒక ఆర్గనైజేషన్స్కి ఇచ్చారండి. So parliamentarian for global action అని చెప్పేసి ఒక ఆర్గనైజేషన్ ఉంటుందండి. సో దీని యొక్క హెడ్ క్వార్టర్ అనేది మనకి న్యూయార్క్లో ఉంటుంది. సో న్యూయార్క్లో ఉంటుంది, యూఎస్ఏలో ఉంటుందండి. సో ఇది ఒక ఎన్జిఓ అనమాట. సో చట్టాలు కానీ లాస్ కానీ ఇలాంటివి చేస్తూ ఉంటుందన్నమాట. 1986లో పార్లమెంటేరియన్ ఫర్ గ్లోబల్ యాక్షన్ అనే ఒక ఎన్జిఓకి ఈ యొక్క ఇందిరాగాంధీ పీస్ అవార్డు ఇవ్వడం జరిగిందండి 1986లో. ఆ తర్వాత లేటెస్ట్గా అంటే 2021కి సంబంధించి మనకి ప్రాతం అనే ఒక ఎన్జిఓ ఉందండి. సో 2021కి సంబంధించి, సో 2021కి సంబంధించి 2021 సంవత్సరానికి సంబంధించి పార్థం అనే ఒక ఎన్జిఓ ఉందండి. ఈ యొక్క పార్థం అనే ఒక ఎన్జిఓ ఏదైతే మనకి పూర్ పీపుల్కి అండి, అంటే పూర్ చిల్డ్రన్కి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడం కోసం ప్రయత్నిస్తూ ఉంటుందన్నమాట. ఇది కూడా ఒక ఎన్జిఓ, దీనికి ఇవ్వడం జరిగిందండి. సో మనకి రీసెంట్గా అంటే 2022కి సంబంధించి మనకి Indian Medical Association and Trained Nurses ఆర్గనైజేషన్లకు ఈ అవార్డు ఇవ్వడం జరిగింది అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఓవరాల్గా ఇక్కడ మనకు 3 పాయింట్లు వస్తాయండి. సో ప్రజెంట్ ఎవరికి ఇచ్చారు, ఫస్ట్ ఎవరికి ఇచ్చారు, లాస్ట్ ప్రీవియస్ ఇయర్ 2021కి ఎవరికి ఇచ్చారు అనే పాయింట్లు మూడు గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో దాంట్లో భాగంగా 1986లో పార్లమెంటేరియన్ ఫర్ గ్లోబల్ యాక్షన్కి ఇచ్చారు. సో 2021లో ప్రాతమ్ అనే ఒక ఎన్జిఓకి ఇచ్చారు. ఇది ఏం చేస్తుందంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేస్తుంది పూర్ స్టూడెంట్స్కి. అదేవిధంగా 2022కి నర్సెస్కి గాను ఇండియన్ మెడికల్ ఆర్గనైజేషన్ కానివ్వండి, అదేవిధంగా ట్రైన్డ్ నర్సెస్ ఆర్గనైజేషన్కి రెండింటికి కలిపి ఇవ్వడం జరిగిందని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా దీనికి క్యాష్ ప్రైజ్ వచ్చేసరికి ₹1 కోటి ఉంటుంది అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. సో దీంతో పాటు ఒక ప్రశంసా పత్రాన్ని కూడా గ్రహీతలకు అందజేస్తారు అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Indian Navy gets a 5th Scorpene classes submarine Vagir అని చెప్పేసి చెప్తున్నారండి. మనకి ఐఎన్ఎస్ వాగీర్ అని చెప్పేసి ఒక సబ్మెరైన్స్ అండి. ఈ యొక్క సబ్మెరైన్ అనేది 2023 అంటే నెక్స్ట్ ఇయర్ జనవరిలో మేము దీన్ని విడుదల చేస్తున్నాము అని చెప్పేసి ప్రధానంగా మనకి ఈరోజు ఆర్టికల్ రావడం జరిగిందండి. సో దాంట్లో భాగంగా చూసుకున్నట్లయితే మనము ఇండియన్ నావల్ షిప్ అండి. సో ఐఎన్ఎస్ అంటే మనకి ఐఎన్ఎస్ అంటే ఇండియన్ నావల్ షిప్ అని చెప్పేసి చెప్తాము. సో వగీర్ అనేది ఒక సబ్మెరైన్ అండి. ఇది వచ్చేసరికి 5th class అంటే మనకి 5th class అంటే మనకి 5వ శ్రేణికి సంబంధించింది అని అడుగుతా ఉన్నాడు. ఇక్కడ మనకి స్కోర్పియన్ అండ్ సబ్మెరైన్ అండి. ఇది వచ్చేసి ఒక సబ్మెరైన్ అనమాట. మనకి ప్రాజెక్ట్ 75 అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో ఏదైతే ఈ ప్రాజెక్ట్ 75 కింద మొత్తం 6 సబ్మెరైన్స్ని బిల్ట్ చేయాలి అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్గా పెట్టుకుందండి. సో దాంట్లో భాగంగా 5వ ఒక సబ్మెరైన్ అండి. ఇది ఆల్రెడీ మనకి 4 మ్యానుఫ్యాక్చర్ చేశారండి. ఆల్రెడీ 4 అయిపోయినాయి. అవి మనకి ఇప్పుడు ప్రజెంట్ వర్కింగ్లో కూడా ఉన్నాయి. సో ఐదోది వచ్చేసరికి వాగీర్ ఉంది. సో లాస్ట్గా ఆరోది కూడా రావాలి, అండర్ కన్స్ట్రక్షన్లో ఉందని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో ఇది వార్తల్లోకి వచ్చింది కాబట్టి 5th అండి. ఇది ఒక 5th Scorpene class and conventional submarine Vagir అని చెప్పేసి పిలుస్తామండి. సో ప్రాజెక్ట్ 75 భాగంగా వీళ్ళు తయారు చేశారు ఒక కల్వరి క్లాసెస్ సబ్మెరైన్ అని చెప్పేసి Mazagon Dockyard Ship Builders Limited ముంబైలో దీన్ని ఇచ్చేశారని చెప్పి చెప్తున్నారండి. సో దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే అయితే 6 Scorpene class submarines are to be built indigenously under the project 75. So ఈ ప్రాజెక్ట్ 75 భాగంగానే మనం స్వతహాగా మనమే తయారు చేసుకోవాలి అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్గా పెట్టుకుంది. సో దాంట్లో భాగంగా ఇది మనం 5thది అని చెప్పేసి అన్నాము. సో ప్రీవియస్లో లాస్ట్గా ఏమున్నాయో అవి కూడా చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే మనము ఫస్ట్ ఐఎన్ఎస్ సబ్మెరైన్ అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో మనకి కల్వరి అని చెప్పేసి చెప్తామండి దాన్ని. సో మనకి కల్వరి అని చెప్పేసి 2017లో దీన్ని ప్రారంభించడం జరిగిందండి. అదేవిధంగా ఐఎన్ఎస్ మనకి కందేరి అని చెప్పేసి ఉంటుందండి. సో మనకి ఐఎన్ఎస్ కండేరి అని చెప్పేసి ఒకటి ఉంటుంది. సో ఇది మనకి 2019లో స్టార్ట్ చేయడం జరిగిందండి. సో అదేవిధంగా కారంజ్, ఐఎన్ఎస్ కారంజ్ అని ఒకటి ఉంటుందండి. మనకి కారంజ్ అని ఒకటి ఉంటుంది. సో ఇది వచ్చేసరికి మనకి 2021లో దీన్ని తయారు చేయడం జరిగిందండి. అదేవిధంగా వేలా, ఐఎన్ఎస్ వేలా అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో దీన్ని వచ్చేసరికి 2021లో లాంచ్ చేయడం జరిగిందండి. సో మొత్తము 1 2 3 4 అండి. సో ఈ 4 అనేవి సబ్మెరైన్స్ ప్రీవియస్ లాంచ్ చేసడం కూడా జరిగిందండి, ప్రారంభించడం కూడా జరిగింది. వాటి యొక్క ఫంక్షన్ అవి స్టార్ట్ చేయడం కూడా జరిగిందండి. ఒకసారి చూద్దాము. కల్వేరి 2017లో ప్రారంభించారండి. అదేవిధంగా కండేరి 2019లో అండి. అదేవిధంగా కారంజ్ 2021 అండి. సో ఇదేవిధంగా ఐఎన్ఎస్ వేలా 2021 అండి. సో అదేవిధంగా ఇప్పుడు ఐదోది వచ్చేసరికి ఐఎన్ఎస్ వాగీర్ అండి. సో వాగీర్ ఉంటుంది. సో ఇది వచ్చేసరికి 2023 జనవరిలో లాంచ్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారండి. లాస్ట్గా మనకి వాగీర్ అని చెప్పేసి ఉంటుందండి. మనకి సిక్స్త్ది ఐఎన్ఎస్ వాగీర్ అని చెప్పేసి ఉంటుందండి. సో వాగీర్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఇది ప్రజెంట్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉందని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. So it is very very important అండి. మొత్తం ప్రాజెక్ట్ 75 కింద మనము వీటిని చేపడుతున్నామన్నామని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. మనకి ఓన్ టెక్నాలజీలో వీటిని తయారు చేస్తున్నామని కూడా గుర్తుంచుకోవాలి. రీసెంట్గా ఏ సబ్మెరైన్ లాంచ్ చేశారని అడుగుతూ ఉంటారు. సో లాంచ్ చేయబోతున్నారని అడుగుతూ ఉంటారండి. సో జనవరి 2023 జనవరిలో దీన్ని మేము ప్రారంభిస్తాము. సో దీన్ని ఏదైతే మనకి మజగాన్ డాకియా షిప్ బిల్డర్స్ వీళ్ళు చేశారని చెప్పి చెప్తున్నారండి. సో దాంట్లో మేము డెలివరీ చేస్తామని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి ఆర్టికల్ రావడం జరిగింది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే జమ్మూ అండ్ కాశ్మీర్. సో మనకి దీనికి సంబంధించి ప్రధానంగా వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ అనే భాగంగా మనకి ఈరోజు వార్తల్లోకి రావడం జరిగింది. దీన్ని మనం చూసినట్లయితే Bandipora host the first ever tribal winter festival అని చెప్పేసి జరుపుతున్నారండి. మనకి ట్రైబల్ వింటర్ ఫెస్టివల్ అని చెప్పేసి ఎక్కడ జరుపుతారు అని చెప్పేసి ఉంటారు. సో బండీపురా అని చెప్పేసి మనకి జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంటుంది. So tribal winter festival was held in the Bandipora district of Jammu and Kashmir. So మనకి ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ ఇన్ ఇండియా అనే టాపిక్లో మనం చదువుకుంటూ ఉంటాము. జనరల్గా ఈ యొక్క ట్రైబల్ వింటర్ ఫెస్టివల్ ఏ స్టేట్లో జరిగింది అని అడుగుతాడండి. క్వశ్చన్ స్టైల్ కూడా ఒరిజినల్ ఎగ్జామ్లో అలానే ఉంటుంది. సో మనం జమ్మూ అండ్ కాశ్మీర్ అని చెప్పేసి పెడితే సరిపోతుంది. ఇంకా జమ్మూ అండ్ కాశ్మీర్లో మనము లోసార్ ఫెస్టివల్, హెమీస్ ఫెస్టివల్ అని చెప్పేసి, సో మనకి లోసార్ అని, మనకి హెమీస్ అని, తులిప్ అని, సో మనకి తులిప్ ఫెస్టివల్ అని చెప్పేసి ఇలానే ఉంటాయండి. మనకి తులిప్ అని చెప్పేసి ఇలాంటివి ఉంటా ఉంటాయి. అదేవిధంగా మనకి హెమీస్ కానివ్వండి, లోసార్ కానివ్వండి, స్పితిక్ గస్టర్ అని చెప్పేసి, స్పితిక్ గస్టర్.
గస్టర్ ఫెస్టివల్ అని చెప్పేసి వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకి స్పితి గస్టర్ కానివ్వండి, లోసార్ ఫెస్టివల్ కానివ్వండి, హెమీస్ ఫెస్టివల్ కానివ్వండి, తిలీప్ ఫెస్టివల్ కానివ్వండి. సో ఇవన్నీ మనం జమ్మూ అండ్ కాశ్మీర్లో మంచి ఫేమస్ ఫెస్టివల్స్ అని చెప్పి చెప్పుకోవచ్చు. సో ఈరోజు వార్తల్లోకి మనకి ట్రైబల్ వింటర్ ఫెస్టివల్ అనేది వార్తల్లోకి రావడం జరిగింది అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలండి. సో ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ నుంచి ఖచ్చితంగా మనం ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే status of centre of excellence scheme. So మనకి ఆయుర్ స్వతంత్ర అని చెప్పేసి ఉందండి. సో స్వస్తియా, ఆయుర్ స్వస్తియా యోజన అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఒక స్కీమ్ రావడం జరిగిందండి. So status for centres of excellence scheme Ayur Swasthya అని చెప్పేసి ఒక యోజన అని చెప్పేసి ఒక స్కీమ్ రావడం జరిగిందండి. సో మినిస్ట్రీ ఆఫ్ ఆయుష్ ఎవరైతే ఉంటుందో మనకి ministry of AYUSH issued a notification regarding to the status of centre of excellence scheme అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. మనకి ఆయుర్ స్వస్తియా అని చెప్పేసి ఒక యోజన అని చెప్పేసి రావడం జరిగిందండి. ఇదేం చేస్తుందంటే మనకి ఫినాన్షియల్ అసిస్టెంట్ అండి. అంటే మనకి ఆర్థికంగా మనకి బ్యాక్ బోన్గా ఉంటుందండి. ఏవైతే మనకి ఇండివిజువల్ ఆర్గనైజేషన్స్ ఉంటాయో, ఇన్స్టిట్యూట్స్ ఉంటాయో, వీళ్ళకి ఆర్థికంగా సహాయం చేస్తూ ఉంటుందన్నమాట. అవి ఏవైనా వాటి యొక్క కార్యకలాపాలని ఎక్స్టెన్షన్ చేసుకోవటం కానివ్వండి, కొత్తగా మనకి ఏమైనా బిల్డింగ్స్ కట్టుకోవటం కానివ్వండి, అదేవిధంగా డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసుకోవటం కానివ్వండి, ఇలాంటి వాటికి ఆయుష్ అనే ఒక స్కీమ్ కింద ఆయుష్ మినిస్ట్రీ వాళ్ళు దీన్ని ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. సో దాంట్లో భాగంగా మనం ఆయుష్ అంటే అబ్రివేషన్ ఏంటో చూద్దాము. సో మనకి ఆయుష్, సో మనం ఆయుష్ అంటే, సో మనము ఆయుష్ అంటే ఏంటో చూద్దాము. సో ఆయుష్ అంటే మనము ఆయుర్వేద అని చెప్పేసి, సో మనకి ఆయుర్వేద అని చెప్పేసి, అదేవిధంగా యోగా అని చెప్పేసి, యునాని, సిద్ధి, అదేవిధంగా హోమియోపతి అంటామండి. ఆయుష్ అంటే అబ్రివేషన్ అది. ఇక్కడ మనం చూసినట్లయితే ఆయుర్వేద, యోగా, యునాని, సిద్ధి, హోమియోపతి అని చెప్పేసి మనం అబ్రివేషన్ చెప్పుకుంటూ ఉంటామండి. సో ఈ యొక్క మినిస్ట్రీ వాళ్ళు ఈ యొక్క యోజన స్కీమ్ కింద ఏదైతే ఆయుర్ స్వస్తియా ఈ యొక్క యోజన కింద ఏవైతే మనకి provided eligible individual organisations institution for the establishing and upgrading their functions and facilities for the research and development activities in AYUSH under the scheme. So ఈ విధంగా ఆయుర్వేదాన్ని, హోమియోపతిని, అదేవిధంగా యునాని, సిద్ధ వీటిని ప్రోత్సహించడం కోసం ఈ స్కీమ్ని తెచ్చారని మనం గుర్తుంచుకుంటే సరిపోతుంది. అదేవిధంగా ఈ యొక్క ఆయుష్ మినిస్ట్రీని మనం చెప్పుకోవాలంటే సర్బానంద్ సోనోవాల్ అని చెప్పేసి ఉన్నారండి. మనకి సర్బానంద్ సోనోవాల్ అని చెప్పేసి మినిస్ట్రీగా ఉన్నారనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. ఈ యొక్క ఆయుష్ మినిస్ట్రీ అనేది 2014లో ఫామ్ చేశారండి. సో 2014లో ఈ యొక్క ఆయుష్ మినిస్ట్రీని ఫామ్ చేశారని చెప్పేసి మనం గుర్తుంచుకుంటే సరిపోతుంది అనమాట. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సో ఇక్కడ మనకి రీసెంట్గా ఈరోజు మనకి 1,84,399 పంచాయతీలకు బ్రాడ్బ్యాండ్ అని చెప్పి చెప్తున్నారు. సో భారత్ నెట్ కింద మౌలిక సదుపాయాలు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి వార్తల్లో రావడం జరిగిందండి. సో మనకి 1,84,399 పంచాయతీలకు బ్రాడ్బ్యాండ్ అని చెప్పేసి రావడం జరిగింది. భారత్ నెట్ కింద మౌలిక సదుపాయాలు అని చెప్పేసి. సో ఏదైతే మనకి దేశంలోని 1,84,399 గ్రామ పంచాయతీలకు బ్రాడ్బ్యాండ్ సేవలు అందించేందుకు అవసరమైన మౌలిక సదుపాయాలను 2022 నవంబర్ 28 నాటికి భారత్ నెట్ పథకం కింద పూర్తి చేసినట్లు కేంద్ర కమ్యూనికేషన్ సహాయ మంత్రి చౌహాన్ గారు లోక్సభకు తెలిపారు అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా రావడం జరిగిందండి. సో మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనము భారత్ నెట్ అనే ఒక ప్రాజెక్ట్ ఉంటుంది. సో మనకి రూరల్ విలేజెస్లో నెట్ సౌకర్యాన్ని అంటే ఇంటర్నెట్ సదుపాయాన్ని ప్రొవైడ్ చేయడం కోసము భారత్ నెట్ అనే ప్రాజెక్ట్ కింద భారత్ నెట్ అనే ప్రాజెక్ట్ కింద మనకి Bharat broadband network limited, so మనకి నెట్వర్క్ లిమిటెడ్ అని చెప్పేసి ఒక వింగ్ ఉంటుందండి. మనం షార్ట్ ఫామ్లో మనము BBNL అని చెప్పేసి అంటామండి. So Bharat broadband network limited అని చెప్పేసి అంటాము. సో ఇది వచ్చేసరికి మనకి 2012లో ఫామ్ చేశారు. సో ఇది ఢిల్లీ హెడ్ క్వార్టర్గా ఉంటుందన్నమాట. సో దీని మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే రూరల్ పీపుల్కి ఇంటర్నెట్ సదుపాయాలు కల్పించాలి అనే ఉద్దేశంతో దగ్గర దగ్గరగా 6,50,000 గ్రామాలకండి, దగ్గర దగ్గర 6.5 lakh గ్రామాలకి వీళ్ళకి యొక్క నెట్ సదుపాయాన్ని కల్పించాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా టార్గెట్గా పెట్టుకుంది. సో దాంట్లో భాగంగా మనకి ఇప్పటి వరకు 1,84,399 గ్రామ పంచాయతీలకి ఈ సేవలు ఇచ్చారని చెప్పి చెప్తున్నారు. రీసెంట్గా చూసినట్లయితే ఈ యొక్క BBNLను BSNLలో మెర్జ్ చేశారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఈ యొక్క BSNLలో లాంచ్ చేశారు. ఇప్పుడు ఈ యొక్క భారత్ నెట్ ఈ యొక్క ప్రాజెక్ట్ ఎవరు నోడల్ ఏజెన్సీగా ఉంటారు అంటే మనము BBNL అని చెప్పకూడదండి. ఇప్పుడు మనము BSNL అని చెప్పేసి చెప్పాలి. That is very very important. మనకి కరెంట్ ఈవెంట్లో కూడా ఉందండి. సో మనకి Bharat broadband network limited merged with BSNL అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలండి. సో మనకి రీసెంట్గా ఇది రావడం జరిగింది వార్తల్లో పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే దేశంలోనికి కొత్త రకం ఒమిక్రాన్ అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా వార్తల్లో రావడం జరిగిందండి. అదేవిధంగా మనకి BF7 అనే ఒక రకానికి చెందిన ఒమిక్రాన్ వచ్చిందని చెప్పి చెప్తా ఉన్నారు. అదేంటో ఒకసారి చూద్దామండి. ఫస్ట్ ఫస్ట్ ఈ యొక్క BF7 ఈ వేరియంట్ అనేది ఫస్ట్ ఫస్ట్ మనకి వడోదరా గుజరాత్లో మనకి వెలుగులోకి వచ్చిందని చెప్పేసి ప్రధానంగా ఈ యొక్క ఆర్టికల్ రావడం జరిగిందండి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్. మనకి గుజరాత్లో ఏదో గుజరాత్కు చెందినటువంటి ఒక NRI ఒక ఆమె ఉందండి. సో ఆమె అమెరికా నుంచి రావడం వల్ల వడోదరాకు వచ్చిందని చెప్పేసి సో ఫస్ట్ ఆమెలో ఈ యొక్క లక్షణాలు గుర్తించారని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా మనకి మంకీ ఫాక్స్, దాన్నే మనం ఎంఫాక్స్గా పేరు మార్చారండి. సో ఇది ఫస్ట్ ఫస్ట్ ఎక్కడ ఈ యొక్క కేసు ఎరాప్ట్ అయిందంటే మనం కేరళ అని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా లంపీ స్కిన్ డిసీజ్ అని చెప్పేసి కాటిల్స్కి వస్తుంది, అది ఫస్ట్ ఎక్కడ అంటే మనం రాజస్థాన్ గుర్తుంచుకోవాలి. అదేవిధంగా రీసెంట్గా BF7 అనే ఒక ఒమిక్రాన్ కేసు ఫస్ట్ ఫస్ట్ ఎక్కడ ఎరప్ట్ అయిందంటే మనం గుజరాత్ అని చెప్పేసి చెప్పుకోవాలండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అదేవిధంగా అసలు ఏంటి ఈ యొక్క BF7 variant అంటే ఏంటి ఒకసారి చూద్దామండి. సో ఏమిటి ఈ యొక్క BF7 variant అన్నాడండి. సో ఒమిక్రాన్ వేరియంట్ BF5కు ఇది ఒక సబ్ వైరస్ లాగా ఉంటుందండి. సో ఇదేంటంటే మనకి ఒమిక్రాన్ వేరియంట్ BF5కు చెందిన ఉపకరమే B7 అని చెప్పి చెప్తున్నారండి. ఆల్రెడీ మనకి BF5 దీని యొక్క ఉపరకమే మనము BF7 అని చెప్పి చెప్పచ్చండి. That is very very important. So ఇది అమెరికా, బ్రిటన్తో పాటు బెల్జియం, జర్మనీ ఇలాంటి దేశాలకు కూడా మనకి విస్తరించింది అని చెప్పి చెప్తున్నారు. సో ఓవరాల్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు BF7 అనే యొక్క వేరియంట్ ఫస్ట్ ఫస్ట్ మన దేశంలో ఏ రాష్ట్రంలో వచ్చింది అని అడుగుతాడండి. మనం గుజరాత్ అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది అనమాట. సో అదేవిధంగా ఎంఫాక్స్ కానీ, అదేవిధంగా మనకి లంపీ స్కిన్ డిసీజ్ కానీ ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి అడగడానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుందండి. సో ఇది కూడా వార్తల్లోకి ఉంది, ఆ పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ మనం ఈరోజు ఏం డిస్కస్ చేద్దాం ఒకసారి చూద్దాము. సో ఈరోజు మనము రీసెంట్ కరెంట్ ఈవెంట్స్లో ఉన్నటువంటి ఏదైతే మనకి ఇందిరాగాంధీ పీస్ అవార్డు ఉంటుందో, సో అది ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది, 2021లో ఎవరికి ఇచ్చారు, ప్రజెంట్ ఎవరికి ఇచ్చారో డిస్కస్ చేసుకున్నాం. దీన్ని క్యాష్ ప్రైజ్ డిస్కస్ చేసుకున్నాం. అదేవిధంగా చూసినట్లయితే మనకి INS Vagir అని చెప్పేసి ఒక సబ్మెరైన్ లాంచ్ చేయడం జరిగింది. ఇది మనకి ఐదోదండి. సో ఆరోది మొత్తం 6 తయారు చేయాలి, ప్రాజెక్ట్ 75 కింద 6 తయారు చేయాలని చెప్పేసి టార్గెట్గా పెట్టుకున్నారు. సో దాంట్లో భాగంగా ఐదోదే మన యొక్క వాగీర్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా చూసినట్లయితే మనకి ఒక ఫెస్టివల్స్ అండి. సో మనకి జమ్మూ అండ్ కాశ్మీర్లో ట్రైబల్ వింటర్ ఫెస్టివల్ అని ఉంటుంది. సో అది మనకి స్పితిక్ గస్టర్ కానీ, లోసర్ కానీ, హెమిస్ కానివ్వండి, తులిప్ కానీ, ఇవి ఆల్రెడీ ఫెస్టివల్స్ జమ్మూ అండ్ కాశ్మీర్లో వెరీ వెరీ ఫేమస్. రీసెంట్గా వార్తల్లోకి వచ్చింది tribal winter festival held in Jammu and Kashmir అని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా చూసినట్లయితే మనకి status of centre of excellence scheme. So మనకి ఆయుర్ స్వస్థ అని చెప్పేసి ఒక యోజన ఉంటుంది. సో ఇది ఎందుకంటే ఏదైతే ఆయుర్వేదాన్ని, అదేవిధంగా న్యాచురోపతి కానివ్వండి, యునానీ కానివ్వండి, హోమియోపతి కానీ ఇలాంటి వాటిని మనం ఎంకరేజ్మెంట్ చేయటం కోసం ఈ యొక్క స్కీమ్ని తెచ్చారని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఆయుష్ మినిస్ట్రీ ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారంటే 2014లో చేశారు. ఆయుష్ మినిస్ట్రీ వచ్చేసరికి సర్బానంద సోనోవాల్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. సో అదేవిధంగా చూసినట్లయితే బ్రాడ్బ్యాండ్ గురించి వచ్చింది. భారత్ బ్రాడ్బ్యాండ్ నెట్వర్క్ లిమిటెడ్ BSNLలో మెర్జ్ అయింది. సో దగ్గర దగ్గరగా 6.5 లక్షల గ్రామాలకు బ్రాడ్బ్యాండ్ సేవలు కల్పించాలనే ఉద్దేశంతో దీన్ని 2012లో ప్రారంభించారు. బట్ దీన్ని BSNLలో మెర్జ్ చేశారు. ఇప్పటి వరకు 1,84,399 గ్రామ పంచాయతీలకు బ్రాడ్బ్యాండ్ సౌకర్యాన్ని కల్పించారు పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా నెక్స్ట్ మనం చూసినట్లయితే దేశంలో కొత్త రకం ఒమిక్రాన్ వచ్చింది, అదే BF7 first first ఏ స్టేట్లో వచ్చిందంటే గుజరాత్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. సో ఇవన్నీ ఈరోజు important current events. So thank you, all the best.